రైతు సోదరులకు అందరికీ నమస్కారము. దాదాపు రైతులందరూ నాట్లు వేసుకొని 40 నుంచి 45 రోజులు కావస్తుంది. ఈ 45 రోజుల్లో మనకు వరి పొలానికి ఆశించేటువంటి పురుగులు ఏవైతే ఉన్నాయో వాటి గురించి ఇప్పుడు మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ మనకు 45 రోజుల కాల వ్యవధిలో మనకు కాండం తొలుచు పురుగుల సమస్య, అలాగే కత్తెర గొంగలి పురుగులు, రెక్కల పురుగులు, రసం పీల్చే పురుగులు, ఇలాంటి మొగ్గి పురుగులు, ఇలాంటి సమస్యలు అనేది మనకు ఎక్కువగా చూస్తూ ఉంటాము. రైతులు వరి పొలం పైన అవి గమనించాక చాలామంది ఎలాంటి మందులు పిచికారీ చేయకుండా వదిలేస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల మనకు దిగుబడి అనేది తగ్గిపోతూ ఉంటుంది. కావున రైతు సోదరులు ఇది గమనించిన వెంటనే ఈ మార్కెట్లో దొరికేటువంటి caldan 50, ఇది Cartap Hydrochloride రూపంలో ఉంటుందన్నమాట. ఈ మందును మరి తీసుకొచ్చి పిచికారీ చేసినట్టయితే ఈ కీటకాలు అనేది మొత్తము చనిపోతూ ఉంటాయి, అన్ని పురుగులు చచ్చిపోతూ ఉంటాయి. ఈ మందు పురుగుల మీద ఏ రకంగా పనిచేస్తుందంటే ఆకులు విషముగా మారడం వల్ల ఆకులు తినేటప్పుడు ఆ స్టమక్ పెయిన్ స్టార్ట్ అయ్యి పురుగులు అనేది చచ్చిపోవడం జరుగుతుంది. అలాగే ఈ పురుగులతో పాటు వరి పొలానికి దోమపోటు అనేది కూడా రావడం జరుగుతుంది. ఈ దోమను నివారించడం కోసము మార్కెట్లో యాక్టర్ అనే పేరుతో మనకు థియామెథాక్సిన్ అనే మందు దొరుకుతుంది. ఇది పిచికారీ చేస్తే మనకు ఈ సుడిదోమ, ఈ దోమపోటు మొత్తము నివారించుకోవచ్చు అనమాట. అలాగే ఈ దశలో తెగులు ఎక్కువ మొత్తంలో ఆశించే ప్రమాదం ఉంది. కావున మనకు ఈ తెగులు మనం గమనించినట్టయితే వరి మొత్తం ఎర్రబడటము, ఆకులు చివరి భాగంలో ఎండిపోయినట్టు, ఆకులు తుప్పలుగా మారినట్టు ఉంటాయి అన్నమాట. కావున దీనికి మీరు ఏం చేస్తారంటే మార్కెట్లో దొరికేటువంటి ఈ స్ప్రింట్, ఇది ఫంగిసైడ్కు సంబంధించిన మందు అనమాట. ఇందులో మ్యాంకోజెబ్ 50%, అలాగే కార్బన్డిజం వచ్చేసి 25% ఉంటుంది. ఇది మనకు పౌడర్ రూపంలో దొరుకుతుంది అనమాట. ఇది కూడా మనము స్ప్రే చేసినట్టయితే మన వరి పంటకి తెగుళ్ళ బారిన పడకుండా మనము కాపాడుకోవచ్చు. కావున రైతు సోదరులు నేను చెప్పేటువంటి మందులు ఏవైతే ఉన్నాయో ఇది మీరు తీసుకొని విడివిడిగా కలుపుకొని మీ పంటనైతే మీరు పిచికారి చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల మీరు ఆశించిన దానికంటే అధిక దిగుబడి మీరు సాధిస్తారనమాట. ఎందుకంటే మనకు తెలియకుండానే ఆ పురుగులన్నీ ఆశించి మధ్య మధ్యలో పురుగులు మొత్తం తినేస్తూ ఉంటాయి మన పంటకు. కావున ఇలాంటి మందులు మీరు పిచికారి చేసుకోండి. అలాగే ఈ మందులు మనము వాడిన తర్వాత మంచి రిజల్ట్ వస్తేనే మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. కాబట్టి నేను గత 5-10 సంవత్సరాల నుంచి ఈ మందులు అయితే నేను వాడుతున్నాను. కావున రైతు సోదరులు ఇలాంటి వ్యవసాయానికి సంబంధించిన వీడియోస్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే మన పేజ్ని అయితే మీరు ఫాలో చేయండి. అలాగే మీకు తెలిసిన పక్క రైతులకు మీరు షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళకి ఎంతో కొంత మన వీడియో అనేది వాళ్ళకు ఉపయోగపడుతుందన్నమాట. ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏమైనా డౌట్ ఉంటే మీరు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా మీకైతే రిప్లై ఇస్తాను. అలాగే నేను ఒక రైతుగా మీ అందరి పంటలు బాగుండాలి, మీరు అందరూ అధిక దిగుబడి సాధించాలని కోరుకుంటున్నాను. ఓకే, thank you. జై జవాన్, జై కిసాన్.